హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను వంకాయలు ఎండు నెత్తలు కూర చేస్తున్నాను. సో అందుకోసం వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఉప్పు నీళ్ళలో వేసాను. చేయడానికి కావాల్సిన టమాటాలు ఒక 3, ఉల్లిపాయలు ఒక 2, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఈ నెత్తల్లో ఇసుక ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడుగుదాం.
అందుకో తబ్బు.
శుభ్రంగా ఒక 3-4 సార్లు కడుక్కుంటే ఇందులో ఇసుక మొత్తం పోయిద్ది.
చీపురు.
ఇదిగో చూడండి, ఇసుక చూడండి ఎలా ఉందో.
ఇదిగో మేము సాటున ఉంది, మేము సాటున.
ఇంకా లేట్ ఎందుకు, ఇంకా వంట స్టార్ట్ చేద్దాం.
చూస్తున్నావా?
నేను అర కేజీ వంకాయలతో చేస్తున్నాను. సో కొంచెం కర్రీ ఎక్కువగానే వచ్చింది, గ్రేవీ ఉంటుంది కాబట్టి వెడల్పుగా ఉన్నది ప్యాన్ పెట్టుకున్నాం.
బాబు ఇటు రా బావ ఒకసారి.
ముందు ఒక 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం శుభ్రంగా చేసి పెట్టుకున్న నెత్తలు యాడ్ చేసుకున్నాం. లైట్గా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నాం. స్పూన్ తాలింపులు యాడ్ చేసుకున్నాం. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాం. కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాం. ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాం. టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాం.
ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు వంకాయలు యాడ్ చేద్దాం. ఇందులో ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేద్దాం. కారం ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వంకాయలు మగ్గించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి, ఒకసారి చూద్దాం. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం నూనెలో వేయించి పెట్టుకున్న నెత్తళ్ళు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు ఉడికించుకుందాం. 3 నిమిషాలు అయిపోయింది, చూద్దాం. వంకాయలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు వేయించిన ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకుందాం. ఎక్కువ వేయమాకండి, చేదు వచ్చేసిద్ది. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. చివరిసారిగా మూత పెట్టి ఇంకో 3 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. 3 నిమిషాలు అయిపోయిందండి, ఒకసారి చూద్దాం ఎలా ఉందో.
పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఒకసారి ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. సూపర్ ఉంది, అన్నీ సరిపోయినాయి, పర్ఫెక్ట్గా ఉంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఇంకా. సో చూసారు కదండి వంకాయ ఎండు నెత్తల కర్రీ ఎలా తయారు చేయాలో సింపుల్గా స్టెప్ బై స్టెప్ ఈజీగా చూపించాను కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్.